ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం లైవ్ కాల్లో జాయిన్ అయ్యారు హైకోర్టు అడ్వకేట్ కృష్ణకాంత్ గారు. మాట్లాడదాం. కృష్ణకాంత్ గారు నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
కృష్ణకాంత్ గారు, సినీ నటి ప్రత్యూష మృతి కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు వాళ్ళ తుది తీర్పు వెలువరించింది. నిందితుడు సిద్ధార్థ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతను వెంటనే లొంగిపోవాలి. హైకోర్టు గతంలో ఇచ్చిన తీర్పుని సమర్థిస్తూ ఈ ఆదేశాలు జారీ చేసింది. అయితే గతంలో హైకోర్టు తన జైలు శిక్షను 2 ఏళ్లకు తగ్గించింది, 50,000 రూపాయలు జరిమానా విధించిన పరిస్థితి కూడా మనం చూసాం. అయితే ప్రత్యూష తల్లి ఇప్పటికీ కూడా సుప్రీంకోర్టు తీర్పును నేను గౌరవిస్తున్నాను, అయితే మా అమ్మాయికి మాత్రం ఈ రోజు వరకు న్యాయం జరగలేదు అని ఇంకా బలంగా చెప్తోంది. అంటే ఈ కేసుని మీరు మీకున్న అవగాహన మేరకు 24 ఏళ్ల క్రితం జరిగింది సార్. అప్పటి నుంచి ఈ కేసు మెట్రోపాలిటన్ సెషన్ కోర్టు దగ్గర నుంచి కావచ్చు, తర్వాత హైకోర్టు, ఇప్పుడు సుప్రీంకోర్టు, మీరు పరిశీలిస్తే ఏమర్థమైంది సార్? హైకోర్టు అడ్వకేట్గా మీకు ఏమనిపిస్తోంది ఈ కేసుకు సంబంధించి?
వలి గారు, ఇది ఏదైతే సినీ నటి ప్రత్యూష గారి కేసు ఉందో, ఇది దగ్గర దగ్గర ఒక 23 ఏళ్ళు పైచిలుకు నుంచి నడుస్తున్న కేసు ఇది. అంటే అప్పట్లో నేను కూడా I still remember, నేను అప్పుడు ఇంకా అప్పుడే 10th pass అయ్యి ఇంటర్లోకి వచ్చాను. సో అప్పుడే ఈ ఉదంతమైంది, అంత పెద్ద కేసు ఇది. అప్పట్లో చాలా సంచలనాత్మకంగా అన్ని పేపర్స్ లోను టీవీలోను పొద్దున్న లేస్తే ప్రత్యూష గారి కేసు గురించి డిస్కషన్స్ ఉండేవి. సో అప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నాను. దాని తర్వాత నేను చదివాను, లాయర్ అయ్యాను, ఇంకా ఎన్నో కేసెస్ ఇలాంటివి డీల్ చేశాను. బట్ స్టిల్ బాధాకరమైన విషయం ఏంటంటే ఈ కేసు యొక్క ప్రాసిక్యూషన్ అంటే లోవర్ కోర్టులో ఆయనకి ఏదైతే శిక్ష పడిందో దాన్ని మళ్ళీ ఆయన హైకోర్టులో సిద్ధార్థ రెడ్డి గారు ఆయనకున్న ప్రపంచంలో ఏ దోషికైనా అప్పీల్ చేసుకునే హక్కు ఉంది. సో అదే విధంగా లోవర్ కోర్టులో ఏదైతే మీరు అన్నట్టు 5 ఏళ్ల శిక్ష పడిందో అతనికి, ప్లస్ 5,000 రూపాయల జరిమానా, దాన్ని అతను ఛాలెంజ్ చేస్తూ హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టులో మళ్ళీ ఆ 5 ఏళ్ల శిక్షని 2 ఏళ్లకి నిలువరిస్తూ ప్లస్ ఈ ఫైన్ 5,000 నుంచి 50,000 చేసింది హైకోర్టు. మళ్ళీ దాన్ని కూడా ఛాలెంజ్ చేస్తూ ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. కానీ ప్రత్యూష గారి తల్లి ఎవరైతే ఆవిడ తల్లి గారు ఉన్నారో ఆవిడ మాత్రం ఫస్ట్ నుంచి చెప్పేది ఏంటంటే ఇక్కడ ఇదంతా ఒక సూసైడ్ కేసు కింద దీన్ని చిత్రీకరిస్తున్నారు, ఇది యాక్చువల్లీ ఇది ఒక మర్డర్ కేసు, ఆమె మీద ఒక సామూహిక అత్యాచారం కూడా జరిగినట్టు మాకు అనుమానాలు ఉన్నాయి, ప్లస్ ఆమెను హత్య చేసి చంపారు అత్యాచారం చేసి అన్నది ఇది ఒక హత్యాచారం అన్న విధంగా ఆవిడ చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వలి గారు, at the end of the day కోర్టుకు కావాల్సింది సాక్ష్యాలు. అఫ్ కోర్స్ ఒక ఫ్యామిలీగా మీకు రకరకాల అనుమానాలు ఉండొచ్చు, అది చనిపోవడం వల్ల మీ కుటుంబ సభ్యులు కాబట్టి చాలా బాధాకరం అది. ఎవరు దాన్ని no one has to go through that. A family అలాంటి బాధని చవి చూడకూడదు. మనం అందరం అదే కోరుకుంటాం. నిజంగా ప్రత్యూష గారి తల్లి మీద మనకి తప్పకుండా సానుభూతి ఉంది. డెఫినెట్ గా మనందరం బాధపడ్డాం అప్పుడు ఆవిడ చనిపోయినప్పుడు ప్రత్యూష గారు. ఎందుకంటే మంచి ఫ్యూచర్ ఉన్న యాక్ట్రెస్ ఆవిడ, అప్పుడే పైకి వస్తున్నారు, మంచి సినిమాలన్నీ తెలుగు తమిళ్లో చేస్తున్నారు ఆవిడ, మంచి పేరు వస్తుంది ఆవిడకి. అప్పుడే ఇలా చనిపోవడం అనేది చాలా బాధాకరం. కానీ at the same time at the end of the day చట్టం అనేది ఏంటంటే అక్కడ సాక్ష్యాధారాలు ఇంపార్టెంట్. సో ఆ టైంలో అప్పుడున్న క్రైమ్ సీన్‌లో అసలు అక్కడ ఏం జరిగింది? ఏంటి? యాక్చువల్‌గా అక్కడ వీళ్ళు పోలీస్ వారి ఇన్వెస్టిగేషన్‌లో చెప్పిందేంటంటే, ఇదొక వీళ్ళు సిద్ధార్థ్ రెడ్డికి, ప్రత్యూష గారికి ఒక లవ్ అఫైర్ ఉంది. ఒక లవ్ చేసుకున్నారు ఇద్దరు. సో, ఇంట్లో 2 ఫ్యామిలీస్, ఇరుగురు ఫ్యామిలీస్ ఒప్పుకోకపోవడం వల్ల ఇద్దరు ఇంకా సూసైడ్ చేసుకున్నారు. సూసైడ్ అటెంప్ట్ చేశారు. కానీ ఆ సూసైడ్ అటెంప్ట్‌లో వీళ్ళు ఒక పెస్టిసైడ్ తాగారు. కూల్ డ్రింక్‌లో పెస్టిసైడ్ కలుపుకొని తాగారని చెప్పి అది రిపోర్ట్ చెప్తుంది. సో, ఆ పెస్టిసైడ్ తాగడం వల్ల ఇద్దరు తీసుకున్నారు ఆ పెస్టిసైడ్‌ని. కాకపోతే ఈవిడ హాస్పిటల్ ఎళ్ళే దారిలోనే ప్రత్యూష గారు చనిపోవడం జరిగింది. కానీ సిద్ధార్థ్ రెడ్డి మాత్రం ఆయన బతికాడు. ఆయనని హాస్పిటల్‌లో కాపాడటం జరిగింది. దాని తర్వాత ఒక 10 డేస్, 12 డేస్ ఎన్నో డేస్ ఆయన హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యి దాని తర్వాత డిశ్చార్జ్ అయ్యి బయటకొచ్చాడాయన. సో దాని తర్వాత ఆయన మీద ఈ abetment suicide and suicide attempt ఏవైతే అప్పటి ఐపీసీ సెక్షన్స్ ఉన్నాయో దాని ప్రకారంగా సెక్షన్స్ ఏసారు. ఎందుకంటే సూసైడ్ అటెంప్ట్ చేయడం కూడా ఒక నేరమే. అట్ the same time అవతల వ్యక్తిని కూడా ప్రేరేపించడం సూసైడ్ చేసుకోమని తనతో పాటు. అది కూడా ఇంకా పెద్ద నేరమే. సో, దాని ప్రకారంగా అతనికి ఆ సెక్షన్స్ వేయడం జరిగింది ఆ ఇన్వెస్టిగేషన్ ప్రకారం. సో, దాని పరంగానే ఆ ట్రయల్ నడిచింది. కానీ ఇక్కడ ప్రత్యూష గారి తల్లి గారు ఏమంటారంటే ఇది చాలా తప్పిది. ఇది యాక్చువల్ అక్కడ సామూహిక అత్యాచారం జరిగింది ఆవిడ కూతురు మీద. ప్లస్ చేసిన తర్వాత ఆవిడని చంపేశారు, గొంతు నులిమి చంపేశారని అన్నారు. దానికి అనుగుణంగానే అప్పట్లో డాక్టర్ మునిస్వామి ఎవరైతే ఈ కేసుని పోస్ట్ మార్టం చేశారో ఈ ప్రత్యూష గారి బాడీని, ఆయన ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఆస్ఫిక్సియేషన్ ఛాన్సెస్ ఉన్నాయి. స్ట్రాంగులేషన్, ఆస్ఫిక్సియేషన్ అంటే ఊపిరాడక చనిపోవడం. సో స్ట్రాంగులేషన్ ఒకటి కొద్ది చేతి మరకలు ఏవో ఉన్నాయని అదని ఇదని కొద్ది వదంతులు వచ్చాయి. ఆ రిపోర్ట్లు ఉన్నాయని చెప్పి అప్పుడు వచ్చాయి. At the same time genital injuries, genital parts మీద ఇంజురీస్ ఉన్నాయి. అంటే మర్మాంగాల మీద, ప్రైవేట్ పార్ట్స్ మీద ఇంజురీస్ కూడా కనబడ్డాయి అన్నది ఆయన రిపోర్ట్ అన్నది ఈ డాక్టర్ మునిస్వామి గారి రిపోర్ట్ అని చెప్పి వచ్చింది.
స్పష్టంగా ఇవి బలంగా ఇవి ఉన్నాయని చెప్పిందా సార్?
అంటే మునిస్వామి గారి రిపోర్ట్ అయితే చెప్పడం జరిగింది సార్. బీయింగ్ ఏ డాక్టర్ ఆయన చెప్పారు. కానీ అక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఆయన ఇచ్చిన రిపోర్ట్ ని ఆయన వాంగ్మూలం, ఇప్పుడు డాక్టర్స్ రిపోర్ట్ ఇస్తారు కరెక్టే, కానీ కోర్టుకు వచ్చి మళ్ళీ వాళ్ళు వాంగ్మూలం ఇవ్వాలి, ఈ రిపోర్ట్ కరెక్టే, నేను ఈ క్రాస్ ఎగ్జామినేషన్ స్టేజ్ వస్తుంది కోర్టులో, ఈ కేసు ట్రయల్కి వెళ్ళినప్పుడు ఆ క్రాస్ ఎగ్జామినేషన్ కి వాళ్ళు అటెండ్ అవ్వాలి. సో మునిస్వామి గారు రాలేదు, ఎందుకంటే ప్రాసిక్యూషన్ విట్నెస్ కింద first of all government pleader గానీ ఆ కేసు సంబంధించి ఎవరైతే డీల్ చేస్తున్నారో the state has not summoned him. ఆయన పిలవలేదు అసలు, ప్రాసిక్యూషన్ విట్నెస్ కింద అతను పిలవలేదు. పిలవనప్పుడు అతను వచ్చి వాంగ్మూలం ఇవ్వడు కదా. అతన్ని ఎందుకు పిలవలేదంటే
పోస్ట్ మార్టం చేసింది ఆయనే, రిపోర్ట్ రాసింది ఆయనే, మరి ఆయన్ని పిలవాల్సిన అవసరం ఉంది కదా.
అందరికీ అదే డౌట్ వస్తుంది సార్. అది కరెక్టే, అది 100% న్యాచురల్ డౌట్. అది నేను దాన్ని కొద్దిగా క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ప్రాసిక్యూషన్
మీడియాతో కూడా మాట్లాడారు ప్రత్యూష తల్లి. అంటే నేను ఆ డెడ్ బాడీని నేను చూశాను, ఇక్కడ గొంతు మీద ఘాట్లు ఉన్నాయి, తర్వాత లెగ్స్ మీద ఘాట్లు ఉన్నాయి, పొట్ట భాగంలో ఘాట్లు ఉన్నాయి. మునుస్వామి రిపోర్టు చాలా స్పష్టంగా అందులో చెప్పింది, కానీ దాన్ని తొక్కిపెట్టారు, దీన్ని ఇన్ఫ్లుయెన్స్ చేశారు, పూర్తిగా ఆధారాలని నాశనం చేశారు. కానీ కోర్టులు మరి ఎందుకు పరిగణలోకి తీసుకోలేదో నాకు ఇంతవరకు అర్థం కావట్లేదని చెప్పి ఆవేదనతో మాట్లాడుతున్నారు.
సార్ ఇప్పుడు జనరల్లీ ఇప్పుడు ఎవిడెన్స్ అనేది కేవలం ఒక మెడికల్ రిపోర్ట్ ఇచ్చారు కరెక్టే. నేను కాదనట్లేదు. ఆవిడ ఒక తల్లిగా ఆవిడ బాధని ఆవిడ వ్యక్తపరిచారు. అండ్ ఆ రిపోర్ట్‌లో ఏదైతే అనుమానితంగా ఇప్పుడు రిపోర్ట్ ఎప్పుడైనా సరే సార్, మెడికల్ రిపోర్ట్‌లో 100% ఇది అయిందని ఎప్పుడు చెప్పలేరు పోస్ట్‌మార్టంలో. వాళ్ళు chances of certain asphyxiation, chances of genital injuries ఇలా చెప్తారు కానీ ఎప్పుడు పకడ్బందీగా కన్ఫర్మ్‌గా చెప్పరు. ఎందుకంటే అది రకరకాల రీజన్స్ వల్ల అక్కడ కొన్ని మార్క్స్ ఏర్పడొచ్చు. సో ఇంకోటి ఏంటంటే సార్, నేను చెప్పేది ఏంటంటే ఇది ఈ కేసు కొద్దిగా మనం క్షుణ్ణంగా మాట్లాడడానికి ట్రై చేద్దాము. ఎప్పుడైనా సరే మన దేశంలో ఇప్పటికీ దౌర్భాగ్యం ఏంటంటే ముఖ్యంగా మర్డర్ కేసెస్ కానీ క్రిమినల్ కేసెస్ కానీ whatever it might be, criminal cases పరంగా చెప్తున్నాను. వీటి దర్యాప్తు ఎప్పుడైనా సరే ఇప్పుడు మర్డర్ జరిగింది లేదా ఒక నేరం జరిగింది అనగానే వాటి మీద ఇమీడియట్ గా మన పోలీస్ వారు చేసే ఇన్వెస్టిగేషన్ లో ఆ క్రైమ్ సీన్ అంటాం మనం, దాన్ని కంటామినేషన్ చేసే ఉదంతాలే ఎక్కువ చూస్తాం మనం. ఎప్పుడైనా సరే మీరు చరిత్రలో చూడండి, క్రిమినల్ కేసెస్ ఎక్కువ శాతము ఈ క్రైమ్ సీన్ ని కంటామినేట్ చేస్తారు. అంటే మన పోలీస్ వారికి కొద్దిగా ఒకటి ఏంటంటే కానిస్టేబుల్ రేంజ్ లో ఉన్న వాళ్ళకి కొద్దిగా దాని మీద ట్రైనింగ్ ఉండకపోవడము, వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ ఉన్న వస్తువులు వాటిని అన్నింటినీ ముట్టేస్తారు వితౌట్ గ్లౌజెస్, అవన్నీ కూడా ముట్టేసి ఇంకా ఫారెన్సిక్ ఎవిడెన్సెస్ అంతా ఒక విధంగా పాడే విధంగా కంటామినేషన్ అయిపోతే ఏమవుతుంది అంటే నెక్స్ట్ ఫారెన్సిక్ ఎక్స్పర్ట్స్ వస్తారు. వచ్చి ఆ క్రైమ్ సీన్ ని వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ఆ క్రైమ్ సీన్ ని వాళ్ళు ఇది చేసే ఇన్వెస్టిగేషన్ చేసే తరుణంలో అది కంటామినేట్ అయిపోతే అక్కడ చాలా మంది వేలిముద్ర పడతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చోట ఒక మర్డర్ జరిగింది, అక్కడ ఆ నేరస్తుడిది అండ్ చనిపోయిన వాళ్ళ వేలిముద్ర ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కానీ వీళ్ళు వెళ్ళి ఇష్టం వచ్చినట్టుగా అవి ఇవి వస్తువులన్నీ ముట్టుకోవడం వల్ల వీళ్ళ వేలిముద్రలు కూడా అక్కడ ఏర్పడతాయి. జనాల్ని ఎలా చేశారు అనుకోండి ఆ క్రైమ్ సీన్ లో, ఆ జనాల వేలిముద్రలు కూడా పడతాయి బయట జనాలు అందరివి. రకరకాల కారణాల వల్ల అది కంటామినేట్ అయిపోతుంది.
ఓకే
కంటామినేట్ అయినప్పుడు ఈ ఫారెన్సిక్ ఎక్స్పర్ట్స్ దాన్ని ఇమీడియట్ గా నిర్ధారించడం కష్టమవుతుంది. చాలా కేసెస్ అదే అవుతుంది. అందుకని తరో ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఫారెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఇప్పుడున్న ఫారెన్సిక్ టెక్నాలజీని బాగా ఉపయోగించుకోవాలి. ఇప్పుడైతే ఉంది సార్, ఇప్పుడు ఉన్న టెక్నాలజీ అయితే అంటే ఇప్పటికీ చాలా లోపాలు ఉన్నాయి. ఇంకా ఇంకా ఫారెన్సిక్ ల్యాబ్స్ ని పెంచాల్సిన అవసరం ఉంది. ప్రతి జిల్లాకి కూడా చాలా పెంచాలి. ఒకటే జిల్లాకు ఒకటి రెండు ఉండడం తప్ప ఎక్కువ లేవు. జిల్లాకు ఒకటే ఉంది ఫారెన్సిక్ ల్యాబ్, అది కూడా అన్ని జిల్లాల్లో లేదు. అలా కాకుండా అన్ని జిల్లాల్లో మినిమం 2, 3, 4 ఫారెన్సిక్ ల్యాబ్స్ ఉండే విధంగా పెడితే గానీ ఈ క్రైమ్స్ ని మనము తరోగా ఇన్వెస్టిగేట్ చేయాలి. ఇప్పటికి ఉంది ఆ బాధ. కానీ అప్పుడు ఇంకా 2002లో ఈ ఉదంతమైన టైంలో అయితే ఇంకా దారుణంగా ఉన్నాయి పరిస్థితులు. అప్పుడు ఇన్వెస్టిగేషన్ పరంగా నేను చెప్పేది ఈ ఫారెన్సిక్ టెక్నాలజీని ఉపయోగించడం కానీ, పోస్ట్ మార్టం వీడియో రికార్డింగ్ కానీ.
ఓకే అయితే సార్, ఇక్కడ ఒక డౌట్ వస్తుంది.
ఇప్పుడైతే పోస్ట్ మార్టం వీడియో రికార్డింగ్ చేయాలి.
ఇప్పుడు వారి తల్లిగారు చాలా బాధపడుతున్నారు, ఆవేదనలో ఉన్నారు, మా కూతురికి ఇంకా మా కుటుంబానికి న్యాయం జరగలేదని చెప్తానే ఉన్నారు. అయితే సామూహిక అత్యాచారం జరిగిందా లేకపోతే ఇంకోటి జరిగిందా అని వారి అనుమానం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో, కానీ ఇక్కడ నిందితుడిగా ఉన్నటువంటి ఈ సిద్ధార్థ రెడ్డి కూడా ఆ రోజు కూల్ డ్రింక్లో పురుగుల మందు కలిపి ఇద్దరూ తాగినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడ ఎట్లా అతను చేసుంటాడు? అతను కూడా తాగి ఆసుపత్రి పాలైపోయి 10 రోజుల పాటు బెడ్ మీద ఉండి బయటకు వచ్చాడు కదా, దీన్ని ఎట్లా పరిగణలోకి తీసుకోవాలంటారు?
అదే సార్, నేను ఇప్పుడు 100% ఇలాంటివన్నీ మనం బర్డ్స్ ఐ వ్యూలో పైనుంచి చూస్తే మనకు ఖచ్చితంగా అనుమానాలు రేకెత్తడంలో తప్పులేదు. తల్లిగా ఆవిడకున్న ఆవేదన, ఆవిడకున్న అనుమానాలు ఉండడంలో కూడా తప్పులేదు. కానీ ఇక్కడ ఎవిడెన్సెస్ దాన్ని బ్యాక్ చేస్తున్న సరైన సాక్ష్యాధారాలు లేవు. అది ఎందుకు లేవంటే దానికే చెప్తున్నాను. అప్పుడున్న ఫారెన్సిక్ టెక్నాలజీ కానీ, అప్పుడున్న ఈ ఇన్వెస్టిగేషన్ పద్ధతులు కానీ సరిగ్గా లేవు. ఇప్పుడున్న టెక్నాలజీ అప్పుడు లేదు. సో ఇప్పుడు ఇంకా తరోగా చేయగలిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ యొక్క రేప్ జరిగినా, ఏమైనా క్రైమ్ జరిగినా ఇప్పుడున్న ఫారెన్సిక్ టెక్నాలజీతో ఇమీడియట్ గా కొద్దిగా మనం కనిపెట్టే ఛాన్సెస్, తరో ఇన్వెస్టిగేషన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అప్పుడు అంత లేదు. అంటే నేను ఇప్పుడు అదే చెప్పబోతున్నా సార్. ఇప్పుడు పోస్ట్ మార్టం కూడా అప్పుడు వీడియో రికార్డింగ్ లేదు. ఇప్పుడు ఉన్న సుప్రీం గైడ్ లైన్స్ ప్రకారం ఇప్పుడు తర్వాత తర్వాత పోస్ట్ మార్టం చేసేప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు వీడియో రికార్డింగ్ కంపల్సరీ చేశారు ఇప్పుడు. సో ఇలాంటి చాలా చేంజెస్ వచ్చాయి. దానివల్ల ఇప్పుడు కాస్త బెటర్ ఇన్వెస్టిగేషన్ చేయగలుగుతున్నారు ఇదివరకు అంటే. అంటే ఇప్పటికి ఇంకా చాలా చేంజెస్ రావాలి మన సిస్టమ్ లో, బట్ అప్పటితో కంపేర్ ఇప్పుడు కాస్త బెటర్ అంటారు. అప్పుడు ఇంకా దారుణంగా ఉండేది పరిస్థితి. సో అలాంటప్పుడు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏదైతే డాక్టర్ మునిస్వామి గారు ఇచ్చారో దాంట్లో చాలా అవకతవకలు ఉన్నాయి, చాలా అన్ప్రొఫెషనల్ గా ఉంది. సరిగ్గా ఆయన ఇచ్చిన రిపోర్ట్ లో సరైన ఆ రిపోర్ట్ ఉట్టిగా ఇచ్చేస్తే సరిపోదు కదా సార్, దానికి తగ్గట్టుగా ఆయన బ్యాకప్ ఇవ్వగలగాలి. ఇది ఖచ్చితంగా ఇది ఇది అని చెప్పి అది ఇవ్వలేకపోయారు అదే సుప్రీంకోర్టు పేర్కొంది, చూపించగలగాలి.
జరిగిందంటే దానికి ఆధారం ఇదే అని చెప్పి చూపించగలగాలి.
అలా ఉన్న రిపోర్ట్ ఇచ్చారు కానీ సరైన ఆధారాలు చూపించలేకపోయారు. అండ్ ఇంకోటి, ఇది ఇట్లా ఇలా ప్రత్యూష గారి తల్లి గారు ఇట్లా అన్నారు కాబట్టి నెక్స్ట్ సిబిఐకి ఇచ్చారు అది ఆ కేసుని. సిబిఐ వాళ్ళు కూడా దాన్ని దర్యాప్తు చేశారు. అది కాకుండా రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లో సిట్ ఏర్పాటు చేసి అట్లా ఇలాంటి స్పెషల్ టీమ్ ఒకటి పెట్టి మళ్ళీ ఇంకోసారి తరో ఇన్వెస్టిగేషన్ చేసి ఆ రిపోర్ట్ డాక్టర్ మునిస్వామి రిపోర్ట్ చెప్తుంది నిజమా కాదా అని చెప్పి మరి ఎక్స్పర్ట్ రివ్యూ కూడా పంపించారు. ముగ్గురు 3 మెంబర్స్ ఎక్స్పర్ట్ కమిటీ రివ్యూ కూడా పంపించారు. పంపిస్తే కెమికల్ అనాలిసిస్ చాలా అవకతవకలు ఉన్నాయి. ఆయన ఇచ్చిన రిపోర్ట్ లో ఏదైతే దెబ్బలు తగిలాయి ఆ మర్మాంగాలకి, ప్లస్ టాక్సికాలజీ రిపోర్ట్ ఈ విషయం ఏదైతే వాడారో అది ఆ సిమ్టమ్స్ పరంగా కానీ, ఇంకోటి మెడికల్ అనాలిసిస్ ఆయన చేసింది, అవన్నిట్లో చాలా అవకతవకలు ఉన్నాయని చెప్పి ఈ ఎక్స్పర్ట్ కమిటీ 3 మెంబర్స్ కమిటీ వాళ్ళు ఆ రిపోర్ట్ ని కొట్టిపారేశారు. సో దాని వల్ల ప్రాసిక్యూషన్ వారు ఏం చేశారు, మునిస్వామి రిపోర్ట్ ని తీసుకోలేకపోయారు సాక్ష్యం కింద. ఎందుకంటే అది వాళ్ళు సాక్ష్యం కింద పెట్టారనుకోండి ప్రాసిక్యూషన్ వారు, పీపీ గారు, డిఫెన్స్ వాళ్ళు అందులో అవకతవకలు చూసి సిద్ధార్థ రెడ్డి మీద ఈ కేసులు కూడా లేకుండా కూడా బయటకు వచ్చేయచ్చు. ఇప్పుడు అట్లీస్ట్ ఆయన మీద ఒకవేళ నిజంగా ఆయన తప్పు, ఇప్పుడు ఎట్ ఎండ్ ఆఫ్ the ఆయన తప్పు చేశాడా లేదా అన్నది ఎవిడెన్స్ చెప్పాలి, మీరు నేను చెప్పలేము. అది ఆయన మీద ఇప్పుడున్న ఎవిడెన్సెస్ ప్రకారం కేవలం అప్పట్లో section 306 abetment to suicide and section 309 attempt to commit suicide. ఆ రెండు సెక్షన్స్ పరంగానే వాళ్ళు అతని మీద ప్రాసిక్యూషన్ చేయగలిగారు. ఎందుకంటే వాటికే సాక్ష్యాలు దొరికాయి. ఈ మిగతా సామూహిక అత్యాచారం కానీ, చంపేయడం కానీ, మర్డర్ జరిగే ప్రక్రియ అవన్నీ అక్కడ సాక్ష్యాలు చూపించలేకపోయాయి. అందుకే కదా doctor Muniswamy post mortem report సరైన ఎవిడెన్సెస్ లేవు దానికి. అందుకని దాన్ని ఎవిడెన్స్ కింద పరిగణించలేకపోయారు. మునిస్వామిని ప్రాసిక్యూషన్ కి పిలవలేకపోయారు. ప్రాసిక్యూషన్ వాళ్ళు గట్టిగా అతని సాక్ష్యాన్ని తీసుకోలేకపోయారు. ఎందుకంటే డిఫెన్స్ లో అందులో చాలా అవకతవకలు ఉన్నాయి. డిఫెన్స్ లాయర్లు ఊరికే అవకతవకలు బయటకు తీసి కేసు కొట్టించగలుగుతారు. ఈ శిక్ష కూడా పడవు అప్పుడు. అతను అబెట్మెంట్ సూసైడ్ అవి కూడా పడవు అప్పుడు. సో ఇలాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి అప్పుడున్న ప్రాసిక్యూషన్ వారు అసలు రిపోర్ట్ తీసుకోలేదని నాకు అనిపిస్తుంది.
వారి తల్లి ఆవేదన ఏంటంటే ఎవిడెన్స్ లేకపోవటం కాదు, ఎవిడెన్స్ లేకుండా చేశారు. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు. ప్రభుత్వం నియమించినటువంటి ఆ త్రిసభ్య కమిటీ కూడా వాళ్ళు కూడా పూర్తిగా ఆధారాలు దొరకకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది వారు చెప్పే మాట.
అంటే ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు సరే రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన అప్పటి రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన,
అంటే రాష్ట్ర కమిటీ కాదు, సిబిఐ ఎంక్వైరీ చేసినా కానీ వాళ్ళకి తెలిసే అవకాశం ఉండదంటారా? ఒకవేళ నిజంగా అదే జరుగుంటే.
నేను అదే అంటున్నా సార్, అదే పాయింట్ మాట్లాడుతున్నా నేను ఇప్పుడు. ఎందుకంటే రాష్ట్ర కమిటీ అనేది సరే ఎక్స్పర్ట్ కమిటీ అనేది రాష్ట్ర ప్రభుత్వం పెడితే పోనీ వీళ్ళకి అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం లేదంటే అందుకే అవి సరిగ్గా అవకతవకలు చేశారంటే, మరి సిబిఐ కూడా ఇచ్చారు కదండి. సిబిఐకి ఏం వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉంటుంది దీంట్లో? వాళ్ళు ఏదైనా కేసు ఇస్తే దాన్ని సాల్వ్ చేద్దామని చూస్తారు. సో దాని పరంగా కూడా వీళ్ళకేం దొరకలేదు సిబిఐ వారికి. ఈ మునిస్వామి రిపోర్ట్ ని కూడా వాళ్ళు క్షుణ్ణంగా చూశారు. సేమ్ అదే ఎక్స్పర్ట్ కమిటీ ఇచ్చిన అనాలిసిస్ ప్రకారం నిజంగానే ఇందులో ఈ మునిస్వామి రిపోర్ట్ లో అతను చెప్పినట్టుగా అవకతవకలు ఉన్నాయి, మెడికల్ బ్యాకప్ ఎవిడెన్సెస్ లేవు ఆయన చెప్పిన దాని ప్రకారము. ఇప్పుడు టాక్సికాలజీ రిపోర్ట్ కూడా మునిస్వామి ఇచ్చిన సిమ్టమ్స్, విష పదార్థం ఏదైతే పెస్టిసైడ్ వాడారో దాని సిమ్టమ్స్ దీని సిమ్టమ్స్ మ్యాచ్ అవ్వట్లే అంట కెమికల్ అనాలిసిస్. అంటే నాకు అంత సబ్జెక్ట్ మీద పూర్తిగా తెలియదు కెమికల్ అనాలిసిస్ మీద, అదంతా సైంటిఫిక్ సబ్జెక్ట్స్ అవి. బట్ నేను ఓవరాల్ గా అసలు ఆ ఎవిడెన్స్ ఎందుకు వీళ్ళు పరిగణలోకి తీసుకోలేదంటే మునిస్వామి గారి పోస్ట్ మార్టం రిపోర్ట్ ని ఆయన సరైన బ్యాకప్ ఇవ్వలేకపోయారు. ఎవిడెన్సెస్ రిపోర్ట్ ని సరైన బ్యాకప్ ఎవిడెన్సెస్ ఇవ్వలేకపోయారు ఆయన దానికి. సో సిమ్టమ్స్ తేడాలు చూపించాయంట టాక్సికాలజీ రిపోర్ట్ లో. అట్ the same time ఆయన చెప్పినట్టుగా అక్కడ స్ట్రాంగులేషన్ అవేం కనబడలేదంట. సో మెనీ థింగ్స్ ఆయన చెప్పిందంతా అవకతవకలుగా ఉందని చెప్పి వీళ్ళు ఎక్స్పర్ట్ కమిటీ చెప్పారు. మరి అన్ని విధాలుగా రెండు క్షుణ్ణంగా చూసింది సిబిఐ. మరి సిబిఐ చూసిన తర్వాత ఇంక ఇక్కడ మర్డర్ అనే యాంగిల్ కనబడట్లేదు అండ్ రేప్ అనేది కూడా తెలియట్లేదు కాబట్టి ఆ యాంగిల్ దొరకట్లేదు కాబట్టి ఒకటి మాత్రం అక్కడ ప్రూవ్ అయిందంటే సిబిఐ ఎంక్వైరీలో కూడా అబెట్మెంట్ సూసైడ్, ఇతను ప్రేరేపించాడు, ఇతను చేసుకోవడానికి ప్రయత్నం చేయడమే కాకుండా సూసైడ్ ఆమెను కూడా ప్రేరేపించాడు కాబట్టి ఇతని మీద సెక్షన్ అప్పుడున్న IPC sections section 306 abetment to suicide and section 309 attempt to commit suicide, ఈ రెండు సెక్షన్స్ పెట్టారు ఆయన మీద. ఇంకా అవే దొరికే ఎవిడెన్సెస్, దాని ప్రకారం పెట్టగలిగారు సిబిఐ కూడా. కానీ దాన్ని కూడా ఛాలెంజ్ చేస్తూ ప్రత్యూష గారి తల్లి గారు సుప్రీం కోర్టులో అప్పీల్కి వెళ్ళారు, అప్లికేషన్ వేశారు. అట్ the same time ఈ సిద్ధార్థ్ రెడ్డి ఎవడైతే ఉన్నాడో ఇతను కూడా ఈ 2 ఏళ్ల శిక్ష కూడా నాకు తగ్గించండి, అసలు నేను నిర్దోషిని అని చెప్పి ఇతను కూడా అప్పీల్కి వెళ్ళాడు. ఇద్దరు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అక్కడ ఏమైంది, ఇప్పుడు ఈ సిద్ధార్థ రెడ్డి శిక్ష తగ్గిమని అప్పీల్కి వెళ్ళిన దాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. At the same time Pratyusha గారి తల్లి గారు ఏదైతే అప్లికేషన్ వేశారో మళ్ళీ మునిస్వామి రిపోర్ట్ బేసిస్ మీద సిబిఐ రిపోర్ట్లు అవన్నీ తప్పన్నట్టుగా ఏదైతే మళ్ళీ వెళ్ళారో అది కూడా డిస్మిస్ చేసేసింది ఆ అప్పీల్ ని కూడా సుప్రీంకోర్టు. ఇద్దరు అప్పీల్స్, సిద్ధార్థ రెడ్డిని అండ్ ప్రత్యూష వాళ్ళ తల్లి గారిది ఇద్దరిది డిస్మిస్ చేసేసింది. అండ్ లాస్ట్ కి సిద్ధార్థ రెడ్డి ఖచ్చితంగా లొంగిపోవాల్సిందే 2 వారాల్లో, ఈ అబెట్మెంట్ సూసైడ్ కి అటెంప్ట్ సూసైడ్ కి అతను శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పి క్షుణ్ణంగా చెప్పడం జరిగింది.
ప్రత్యూష తల్లికి ఇంకొక అవకాశం ఏమన్నా ఉండొచ్చా? ఇది సుప్రీంకోర్టు తుది తీర్పు అని చెప్పి వచ్చిన నేపథ్యంలో, లేదు ఇంకా నేను ఫైట్ చేయడానికి ఏమైనా స్కోప్ ఉంది అని భావిస్తే ఉందంటారా?
అంటే జనరల్లీ చాలా కష్టం సార్. అంటే అపెక్స్ కోర్ట్ అనేది ఇంకా దేశంలో అత్యుత్తమమైన న్యాయస్థానము. అందులో ఒక్కసారి ఇదైతే మళ్ళీ రివ్యూ పిటిషన్కి వెళ్ళొచ్చు వాళ్ళు. ప్రత్యూష గారి తల్లి గారు అదే దాంట్లో రివ్యూ పిటిషన్కి వెళ్ళొచ్చు. దాని తర్వాత డివిజన్ బెంచ్ ఉంటది, మెయిన్ డివిజన్ బెంచ్. సో దాంట్లో కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. బట్ అందులో అవన్నీ నన్ను అడిగితే నాకు అవగాహన ప్రకారం అవి ఫ్యూటైల్ అటెంప్ట్స్ అవుతాయి. ఎందుకంటే కింద సింగిల్ బెంచ్ ఒకవేళ కొట్టేసినా కూడా దేనికి కొట్టేశారు ఏంటి అనేది క్షుణ్ణంగా చూస్తారు. ఆర్డర్ లో క్లియర్ గా రాసి ఉంటది ఎందుకు ఇది డిస్మిస్ చేస్తున్నామని. సో అవన్నీ ఆధారాలు వీళ్ళు ఇప్పుడు ఆ డిస్మిస్ చేసిన ఒక రీజన్ అందులో క్లియర్ గా ఉన్నప్పుడు అది కాకుండా వీళ్ళు ఏమైనా కొత్త ఆధారాలు కొత్త పాయింట్స్ ఏమైనా వెలికి తీశారు వీళ్ళు అని చెప్పి వీళ్ళు ప్రూవ్ చేయగలిగితే ప్రత్యూష గారి అమ్మగారి తరఫున లాయర్స్ అప్పుడు ఏమన్నా మళ్ళీ రివ్యూ పిటిషన్ కూడా అడ్మిట్ అయ్యి మళ్ళీ దాని మీద ఏమన్నా ప్రాసిక్యూషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
24 ఏళ్ల నుంచి దొరకనటువంటి ఆధారం ఇప్పుడు కొత్తగా దొరుకుతుందని కూడా హోప్ కూడా లేకపోవచ్చు.
100% నేను కూడా అదే అనుకుంటున్నా సార్. ఎందుకంటే ఇన్ని రోజులు లేనిది నేను అదే చెప్తున్నా సార్. ఇప్పుడు ఎప్పుడైనా సరే క్రైమ్ సీన్ ఫస్ట్ 24 అవర్స్ చాలా ఇంపార్టెంట్ సార్. నేను చెప్పేది అదే. సో అప్పుడే సరైన ఇన్వెస్టిగేషన్ ఏమన్నా ఈమెకు ఉన్న అనుమానాలన్నీ ఉండుంటే అప్పుడే పోలీస్ వారు ఒకవేళ కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ ఏమైనా చేస్తుంటే అప్పుడేమైనా బయటపడితే తెలిసేది. అలాగని ఇప్పుడు మనం పోలీస్ వారు సరిగ్గా చేయలేదని మనం చెప్పలేము. ఎందుకంటే అప్పుడున్న అవైలబుల్ టెక్నాలజీతో అప్పుడున్న వెసులుబాట్లు అండ్ రిసోర్సెస్ తో వాళ్ళు చేశారు, దాని ప్రకారం అయింది. కానీ నేను అదే చెప్తున్నా సార్, ప్రత్యూష గారి కేసే కానీ ఒక ఆరుషి తల్వార్ కేసే కానీ ఇవన్నీ కేసెస్ మనకి దేశంలో మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే మన దేశంలో క్రిమినల్ కేసెస్ లో ఫోరెన్సిక్ సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఫోరెన్సిక్ సైన్స్ ఎక్స్పర్ట్స్ ఒక స్టాఫ్ ని పెంచుకోవాలి మనం. అట్ the same time ఈ మర్డర్ కేసుల్లో క్రిమినల్ కేసెస్ లో ఫస్ట్ 24 అవర్స్ చాలా ఇంపార్టెంట్. ఆ క్రైమ్ సీన్ ఎక్కడైతే క్రైమ్ జరిగిందో ఆ సీన్ ని కాపాడతాం అనేది చాలా ఇంపార్టెంట్. పోలీస్ వారికి కూడా బాధ్యత ఉంది. అండ్ పోలీస్ వాళ్ళకి కూడా ఈ క్రైమ్ సీన్స్ ని ఎట్లా కంటామినేట్ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలో, ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ వచ్చేంత వరకు ఎలా కాపాడగలగాలో ఇవన్నీ కూడా ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వాలి. చిన్న చిన్న ఊర్లలో ఉన్న పోలీస్ స్టేషన్ లో ఉన్న స్టాఫ్ నుంచి పెద్ద వరకు, పెద్ద సిటీస్ లో ఉన్న పోలీస్ స్టాఫ్ వరకు వీళ్ళందరికీ సరైన ట్రైనింగ్ ఇవ్వాలి సార్. అవన్నీ ఇచ్చి ఇంకా ప్లస్ ఈ ఫోరెన్సిక్ ల్యాబ్స్, నేను అన్నట్టు ఫోరెన్సిక్ ల్యాబ్స్ ని ప్రతి జిల్లాలో చాలా పెంచాలి. అప్పుడు కానీ మనకి స్టాఫ్ పెరుగుతుంది. అప్పుడు ఈ క్రైమ్ మర్డర్ కేసెస్ కానీ క్రైమ్ కేసెస్ కానీ తొందరగా సాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మేజర్ నేను ఎప్పుడు ఒకటే అంటాను సార్, మనం కోర్టుకి వెళ్ళిన తర్వాత కేసు అక్కడ ఈ క్రైమ్ కేసుల్లో సాల్వ్ చేసే తక్కువే. మేజర్ కేసు ఈ మర్డర్ కేసుల్లో కానీ క్రిమినల్ కేసులు కానీ major chunk of the case 60 to 70% case investigation లోనే సాల్వ్ అయిపోతుంది. ఎందుకంటే ఇందులోనే మీరు సరైన ఇన్వెస్టిగేషన్ చేసి సరైన సాక్ష్యాధారాలు పొందుపరచాలి. అప్పుడే మిగతా 30% అక్కడ కోర్టులో మనము నాలాంటి లాయర్లు వాదించగలుగుతారు, అక్కడ విన్ అవ్వగలుగుతాం, నిజమైన శిక్ష పడే విధంగా చేయగలుగుతాం.
ఇంకో విషయం, ఇప్పుడు సుప్రీంకోర్టు సార్, ఇప్పుడు సుప్రీంకోర్టు వెంటనే నిందితుడిని లొంగిపోని చెప్పింది కదా, అతను లొంగిపోకపోతే ఏంటి సిచ్యువేషన్, ఫర్దర్గా యాక్షన్స్ ఎలా ఉంటాయి?
డెఫినెట్ గా అతను లొంగిపోవాలి సార్. లేదంటే ఇంక ఇప్పుడు ఆయన వెంటనే కంటెంప్ట్ అవుతుంది, కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది. అంటే డైరెక్ట్ గా కోర్టు ఇచ్చిన ఆర్డర్ ని ధిక్కరిస్తున్నట్టు మీనింగ్. సో ఇమీడియట్ గా కఠిన చర్య, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసి ఆయన అరెస్ట్ చేసి వెంటనే లోపల పెట్టేస్తారు ఇంకా.
లో ఉన్నట్టుగా సమాచారం వస్తుంది.
సో డెఫినెట్ గా ఊరుకునే ప్రసక్తి లేదు.
అతను ఎక్కడున్నా కానీ రావాల్సిందేనా?
100% 100% ఎక్కడున్నా కానీ రావాల్సిందే. ఒకవేళ అబ్స్కాండ్ అయితే ఇంకా పెద్ద నేరం అవుతుంది అది. అతను కనుక లొంగిపోకపోతే 2 వారాల్లో ఇంకా పెద్ద నేరం అవుతుంది అది. సో తప్పకుండా దాని మీద చర్యలు ఉంటాయి.
చూద్దాం sir. Thank you very much Krishnakanth గారు.